గద్వాల జిల్లాలో ఉన్నటువంటి డిఎస్సి అభ్యర్థులు మరియు నిరుద్యోగులతో కలిసి మరి జిల్లా కలెక్టర్ గారికి ఒక మెమోరాండం ఇవ్వడం జరిగింది డిఎస్సి అభ్యర్థుల తరఫున. ఎందుకంటే ఈ నడిగడ్డ ప్రాంతంలో ఉపాధ్యాయుల పోస్టుల భర్తీలో చాలా తీవ్రమైన అన్యాయం జరిగింది మన పోయిన డిఎస్సిలో కూడా. ఇప్పుడు ఈ జిల్లాలో ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయో కూడా ఇంతవరకు జిల్లా విద్యా అధికారులు దాన్ని డిస్ప్లే చేయలేదు, చెప్పదా చెప్పలేదు. మరి ఇంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నటువంటి జిల్లా విద్యాధికారులు తక్షణమే ఈ జిల్లాలో ఎన్ని ఖాళీలు ఉన్నాయి, ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఫుల్ అసిస్టెంట్ ఎన్ని ఉన్నాయి, ఎస్జిటి పోస్టులు ఎన్ని ఉన్నాయి, మరి అదేవిధంగా సబ్జెక్టుల వారికి కూడా ఎన్ని పోస్టులు ఖాళీ ఉన్నాయో తక్షణమే మొత్తము పోస్టుల యొక్క భర్తీని నింపే విధంగా మరి ఖాళీలు ఎన్ని ఉన్నాయో డిస్ప్లే చేసే విధంగా కూడా తక్షణమే చర్యలు చేపట్టాలని మన జిల్లా కలెక్టర్ గారికి మరి అభ్యర్థుల తరఫున మెమోరాండం ఇచ్చి మరి వారికి విన్నవించడం జరిగింది. వారు స్పందిస్తూ ఖచ్చితంగా ఎన్ని పోస్టులు ఉన్నాయో మేము త్వరలోనే మీకు డిస్ప్లే చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా మేము కోరుకున్నది ఒకటే, ఇప్పుడు రేపు వచ్చే డిఎస్సి నోటిఫికేషన్లో రేపు వచ్చే నోటిఫికేషన్లలో మొత్తం కూడా ఈ జిల్లాలో ఉన్నటువంటి టీచర్ పోస్టులు ఎన్నైతే ఖాళీ ఉన్నాయో వాటన్నిటిని కూడా బ్యాక్లాగ్ పోస్టులతో సహా పూర్తి చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈ నడిగడ్డ ప్రాంతంలో చాలామంది బడుగు బలహీన విద్యార్థులు మరి వారందరూ కూడా విద్యకు దూరం అవుతూ ఉన్నారు. మరి ఎందుకంటే మనం నిన్న మొన్న చూస్తూ ఉన్నాం జిల్లాలో మరి చాలామంది విద్యార్థులు స్వచ్ఛందంగా రోడ్ల మీదకి వచ్చి చాలా స్కూళ్ళలో ఉన్నటువంటి విద్యార్థులు రోడ్ల మీదకి వచ్చి మాకు టీచర్లు లేరు, మాకు టీచర్లను కేటాయించాలని రోడ్లపైన రోడ్ బాట పట్టి ధర్నా చేసేటువంటి పరిస్థితి ఈ ఈ జిల్లాలో దాపరించడం చాలా బాధాకరం, దురదృష్టకరం. కాబట్టి తక్షణమే జిల్లా కలెక్టర్ గారికి ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇప్పుడు ఏదైతే స్కూళ్ళలో టీచర్లు లేరో మరి వారిని అంటే ఎక్కువ ఉన్న టీచర్లను సర్దుబాటు చేసి ఆ పిల్లలకి న్యాయం చేయాలి. అదేవిధంగా అవసరమైతే ఈ జిల్లాలో స్పెషల్గా కేర్ తీసుకొని మరి విద్యా వాలంటీర్లు కూడా ఈ సంవత్సరం ఆ అకాడమిక్ రన్ అయ్యే విధంగా విద్యా వాలంటీర్లు నియమించాలని కలెక్టర్ గారికి వినియోగించడం జరిగింది.